నెక్స్ట్ చూస్తే వరంగల్.
వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచింది మారేపల్లి సుధీర్ కుమార్, ఆరూరి రమేష్, కడియం కావ్య.
కడియం కావ్య.
ఇక్కడ కూడా మారేపల్లి సుధీర్ కుమార్ అనే వ్యక్తి ఎక్కువ మంది తెలియదు, ఇది పెద్ద మైనస్.
తెలియదు. రాజకీయంలో ఫస్ట్ టైం అనుకుంటాను, ఇంతకుముందు కూడా
ఉన్నాడులే కానీ అంత ఎక్కువ మందికి ఎలివేట్ కాలే మీడియాలో. ఆరూరి రమేష్ అయితే మీడియాలో ఎలివేట్ అయిండు.
ఎలివేట్ అయిండు. ఈ కడియం కావ్య అనేది కడియం శ్రీహరి మొన్న మొన్న వచ్చింది.
కడియం కావ్య కూడా మొన్న మొన్న ఎలివేట్ అవుతుంది. కడియం శ్రీహరి కూతురు కావడం వల్ల కొంతవరకు తెలుసు.
మరి ఈమె ప్లస్ పాయింట్ కావచ్చు కదా, బీఆర్ఎస్ వాళ్ళు చాలామంది కాంగ్రెస్లో వచ్చింది ఈమె ద్వారా.
అవును వచ్చిర్రు. అదే ఇప్పుడు నడిచేది ఏంటంటే ఇక్కడ కూడా త్రికోణ పోటీ నడుస్తుంది. అవుట్ రేట్గా వీళ్ళు గెలుస్తారని మనం చెప్పలేము.
అవును,
కాకపోతే kcrది దాదాపు కథ కంచికే.
కథ కంచికి
kcr ఓటేసినా ఏం చేసుకుంటాడు, మోర్లేసినట్టు అని ఫీల్ అవుతారు పబ్లిక్.
లాభం లేదు అనుకుంటాను.
ఇక్కడ కూడా ఏంటంటే విచిత్రం ఏం జరిగిందంటే, ఇది వరంగల్ గురించి చెప్తే షాక్ అవుతావు. కడియం కావ్యకి టికెట్ ఇచ్చారు బీఆర్ఎస్.
ఇక్కడ ఫస్ట్ టైం కదా,
ఈమె ఇప్పుడు చేతి గుర్తు నుంచి కాదు, కడియం శ్రీహరి కూతురు కాబట్టి ఫస్ట్ ఈమెకి టికెట్ ఇచ్చారు. ఇక్కడ కారు గుర్తు ప్లేస్ ఈమె ఫోటో ఉండాలి.
ఫస్ట్.
టికెట్ ఇచ్చినాక నాకు వద్దని పైసలు కూడా ఇచ్చిండట kcr. కోట్ల రూపాయలు ఇస్తే కాదు, డబ్బులు తీసుకొని ఈ కారు గుర్తు లేదు, మన్ను లేదు, మశానం లేదు అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే revanth reddy వెళ్ళి ఈమెకి టికెట్ ఇచ్చిండు.
కానీ ఆమెకు అర్థమైపోయింది.
ఈమెకి టికెట్ ఇస్తే మళ్ళీ ఏం కదా అయింది తెలుసా, రాజయ్య ఉన్నాడు కదా, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు కడియం శ్రీహరి గెలిచిండు కదా, రాజయ్య
వామ్మ. అవునవును, రాజయ్య కూడా ఆయన టికెట్ల కోసం ఆయన ఏడ్చిండు కదా మొన్నటి వరకు, ఎమ్మెల్యే టికెట్ కోసం.
ఏడ్చిండా, ఏడ్చి kcr అన్యాయం చేసినా
మా kcr ఇస్తాడు దేవుడు, మమ్మల్ని కాదుకుండు దేవుడు. ఆ వీడియో సంచలనంగా మారింది.
దీని ద్వారా అయిందా, అది అయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఇప్పుడు రాజనరసింహ, దామోదర రాజనరసింహ ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడు కదా, వాళ్ళ కూతురు పెళ్ళి కూడా వచ్చిండు, భోజనం చేసిండు, మంచిగా కాంగ్రెస్ వాళ్ళతో మంచిగున్నాడు.
అవునవును, రైట్. అవునవును, మాట్లాడండి. అవును,
మళ్ళా ఇప్పుడు కడియం కావ్యకు కాంగ్రెస్కు పోయింది, టీఆర్ఎస్ నుంచి అడ్డుపోతే ఈ రాజయ్యని మళ్ళీ kcr గుంజుకున్నాడు, ఫామ్ హౌస్కి పిలుచుకుని.
అవును, ఇంకా మళ్ళా
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈయన టీఆర్ఎస్లో ఉన్నాడు. అంటే ఇటు అటు అటు ఇటు టీఆర్ఎస్ కాంగ్రెస్ మళ్ళీ టీఆర్ఎస్. వీళ్ళు ఏంటంటే కాంగ్రెస్ ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్, ఇదంతా డింగా డింగా నడుస్తుంది. హైలైట్ ఏంటంటే ఈయన కూడా టీఆర్ఎస్ఏ. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఏం తెలుసా, ముగ్గురు టీఆర్ఎస్ వాళ్ళే, ముగ్గురు టీఆర్ఎస్ఏ.
వీరభ ఈయన ఆరూరి రమేష్ కూడా టీఆర్ఎస్నా? బాంబ
ఈయనేమో ఇంట్లోకి పోయిండు బీజేపీలోకి, వీళ్ళేమో చేతి గుర్తుకు పోయిండు, ఈయన మూలకున్నోడు ముందుకు వచ్చాడు.
బీజేపీలో.
అంటే ఇది వరంగల్ పరిస్థితి ఉంది.
ఇది వరంగల్ పరిస్థితి చూస్తే నవ్వుల పాలిగా నిజంగా చెప్తున్నా కదా.
అయితే కారుకు వేవు లేకపోవడం, వీళ్ళిద్దరి మధ్యలో ప్రధాన పోటీ జరగడం, చూడాలి మరి ఏం జరుగుతుందో అనేది చూడాలి వీళ్ళిద్దరి మధ్యలో. ఈమెనేమో ముస్లింను పెళ్లి చేసుకుందని అలిగేషన్ చేస్తుర్రు.
అవునవును,
తర్వాత మందకృష్ణ మాదిగ అవుట్ రైట్గా కడియం కావ్యను ఓడించండి, ఆరూరి రమేష్ని గెలిపించండి, కడియం శ్రీహరి వల్ల మాదిగలకు అన్యాయం జరిగిందని పెద్ద మొత్తంలో ఆయన ప్రెస్ మీట్లు పెడుతున్నాడు.
అవును, ప్రెస్ మీట్ పెడుతున్నారు. అవును,
మరి దానివల్ల ఈ ఆరూరి రమేష్ మీద కూడా చాలా అలిగేషన్స్ ఉన్నాయి. ఈయన కథలు వేరే ఉన్నాయి. అంటే ఈయన
ఈయననా? ఈయన బీఆర్ఎస్ ఉన్నప్పుడు. అవునవును అవునవును, రైట్.
వర్ధన్నపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు చాలామంది చెప్పారు, అన్న ఆ చెరువు ఈ చెరువు అని చెప్పారు. మనకు తెలియదు అది అవునా కాదా మనకు తెలియదు.
కబ్జాలు చేసిన, అవును వాస్తవం. అవునవును.
నేనైతే అప్పుడు అక్కడ వెళ్ళలేదు, కానీ అందరితో మాట్లాడుతుంటే ఈయన మీద అలిగేషన్స్ ఉన్నాయి. ఈమె అంటే ఇప్పుడు జంప్ అవ్వడం వల్ల ముస్లిం అని ఒకటి తీసుకొచ్చి మాదిగలకు అన్యాయం చేసిన ఈమె మీద అంటారు.
అవును.
ఈయన మీద ఎటువంటి అలిగేషన్స్ లేవు, ఎటువంటి ఆరోపణలు లేవు, చెడ్డ పేరు లేదు, మంచి పేరు లేదు. అసలు నేను ఎవరికి తెలియదు అంటున్నా.
అవునవును, తెలియదు ఫస్ట్ సుధీర్ అనేది
ఇట్లా తెలియదు అంటే మరి లోకల్లో కొంత తెలిసేమో కానీ ఎక్కువ వైడర్గా తెలియదు.
తెలియదు తెలియదు.
వీళ్ళ ఫేసులు పోయినంత ఆయన పబ్లిసిటీ చేయలేకపోయారు. మరి kcr warangal ఒక లెక్క ఉంది, ఎవరు గెలుస్తారో ఏం చేస్తారో దీన్ని మాత్రం అవుట్ రైట్గా వీళ్ళు గెలుస్తారని మాత్రం చెప్పారు.
తెలంగాణ ఎలక్షన్ ఒక లెక్క అయితే warangal ఇంకో లెక్క. ఏదో అడ్డిమారు గుడ్డి నిమిషం అంటారు కదా దాన్ని ఇక.
ఇప్పుడు మరి కడియం శ్రీహరి బాగా సీరియస్ తీసుకొని, revanth reddy సీరియస్ తీసుకొని దండాలు పెట్టి కాళ్ళు మొక్కి డబ్బులు పంచి అది చేసి ఇది చేసి చేస్తే వీళ్ళకి ఏమైనా ఛాన్స్ ఉంటుందేమో.
అవునవును
మందకృష్ణ అన్న అరూర్ రమేష్కి సపోర్ట్ చేయడం ఈయనకు అడ్వాంటేజ్.
అవును, వాస్తవం వాస్తవం, కరెక్ట్.
ఇట్లా ఉంది పోటీ మాత్రం కాంగ్రెస్కు బీజేపీకి మధ్యలోనే ఉంటుంది. ఎవరు గెలుస్తారని మనం పర్టికులర్గా
చెప్పలేము. అదే వరంగల్ అయితే పరిస్థితి చూస్తే ఇదే అండి, ముగ్గురు టీఆర్ఎస్ లీడర్లు, బీఆర్ఎస్ లీడర్లు కాబట్టి మొత్తం వాళ్ళకి అసలు ఎవరు గెలుస్తారు కూడా అసలు తెలియట్లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు.
అంటే ప్రజలకు కూడా కన్ఫ్యూజన్ ఉన్నారు. కానీ ఇక్కడ మోడీ వేవ్ నడవడం కొంత అడ్వాంటేజ్.
అడ్వాంటేజ్ అది కదా. మరి ఇక్కడ కడియం శ్రీహరి కూతురు కూడా ఉంది కదా, కొంచెం అది కూడా ఉండొచ్చు.
కావ్య ఉంది, కడియం శ్రీహరికి లోకల్లో పట్టు ఉండడం,
మరి బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉన్నట్టు సమాచారం అందుతుంది. మరి మీరు లోకల్ వాళ్ళు అయితే చెప్పాలి ఖచ్చితంగా, Warangal వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి, ఓకేనా?
BJP versus Congress, right.